మనకి ఎప్పుడు కూడా కాలమ్స్ స్ట్రెంత్ రాడ్ లెవెల్ కన్నా లోపలికి మనం మిషన్ పెట్టినప్పుడు కాలమ్స్ స్ట్రెంత్ అయితే తగ్గుద్దండి. మనం ఎప్పుడు కూడా కాలమ్స్ హాఫ్ ఇంచ్ మాత్రం కట్ చేస్తాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు, మీకు డెఫినెట్లీ యూజ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to our channel. ఇది మనం కొత్తగా చేస్తున్న G+2 house అండి. మనం అయితే ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాం, సెకండ్ ఫ్లోర్ అయితే కన్స్ట్రక్షన్ లో ఉంది. ఈ రోజు మన కంటెంట్ ఏంటంటే చాలా మంది కస్టమర్స్ కి అయితే కస్టమర్ రిక్వైర్మెంట్స్ తెలియట్లేదండి. ఇప్పుడు వాల్ పైపింగ్ చేయడానికి ఒక electrician కానీ ప్లంబర్ కానీ మీ హౌస్ కి వచ్చినప్పుడు ఏ పాయింట్స్ మేజర్ గా మనం పెట్టించుకోవాల్సిన ఎక్స్ట్రా పాయింట్స్ ఏంటి? ఇప్పుడు రెగ్యులర్ గా యూజ్ చేసే పాయింట్స్ అయితే ప్రతి electrician డెఫినెట్లీ పెడతారు. మీరు ఎక్స్ట్రా పాయింట్స్ ఏ పాయింట్స్ ఫ్యూచర్ లో ఓపెన్ గా పైపులు ఓపెన్ గా వైర్లో రాకుండా పర్మనెంట్ గా కూడా కన్సీల్డ్ అన్ని కన్సీల్డ్ గా ఉండాలి అనుకుంటే ఏ పాయింట్స్ పెట్టించుకోవాలి ఈ వీడియోలో మీకు చెప్తాను. కొత్తగా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కొత్తగా house కన్స్ట్రక్షన్ చేసినట్లయితే వాళ్ళకి మన వీడియో షేర్ చేయండి, డెఫినెట్లీ యూజ్ అవుతుందండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బిల్డింగ్కి వచ్చి మనం యూజ్ చేసిన పైప్స్ అయితే ఎలక్ట్రికల్ వచ్చి గోల్డ్ మెడల్ యూజ్ చేయడం జరిగిందండి. చూడండి ఒకసారి పైప్స్ చూడండి ఒకసారి, ఎలక్ట్రికల్ వచ్చి గోల్డ్ మెడల్ యూజ్ చేయడం జరిగింది. మనకి మెటల్ బాక్స్ కూడా గోల్డ్ మెడల్ యూజ్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఫ్యూచర్ లో రస్ట్ పట్టకుండా ఉండే అవకాశం మెటల్ బాక్స్ కి అయితే గోల్డ్ మెడల్ అయితే ఉంటదండి. అలాగే మన డిస్ట్రిబ్యూషన్ బోర్డ్స్ కూడా గోల్డ్ మెడల్ యూజ్ చేయడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్ కి అయితే రెండు పోర్షన్స్ ఉంటాయండి, మీకు డిస్ప్లేలో ఇస్తున్నాను చూడండి. ఆ పోర్షన్ ఈ పోర్షన్ సేమ్ పాయింట్స్ అయితే ఉంటున్నాయి, అందుకే మీకు ఒక పోర్షన్ శాంపుల్ గా అయితే చూపిస్తాను. మనకి ఇక్కడ చూడండి ఒకసారి డిస్ట్రిబ్యూషన్ బోర్డు దగ్గర ఒకసారి పైపింగ్ చూడండి ఒకసారి. ఎందుకంటే ప్రతి house కి ఒక్కలా రాదండి. ఇప్పుడు స్లాబ్ లో పైపులు అయితే ఇది మనం పెట్టలేదు, వేరే వాళ్ళు పెట్టారు. ఒకవేళ స్లాబ్ లో పైపులు పెట్టేటప్పుడే మనకి డిస్ట్రిబ్యూషన్ బోర్డు నుంచి మాస్టర్ బెడ్రూమ్ కానీ చైల్డ్ బెడ్రూమ్ కానీ హాల్కి కానీ మనకి మెయిన్స్ స్లాబ్ నుంచి రన్ అయిపోతే మనకు వాల్లో ఇంత కటింగ్ అయితే అవి పని ఉండదండి. మనకి ఇక్కడ స్లాబ్ లో పైప్స్ అయితే రన్ అవ్వలేదు, అందుకే మనం వాల్ అయితే వాల్ నుంచి రన్ చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ పైప్స్ దగ్గరకు వచ్చినట్లయితే పాయింట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు డెఫినెట్లీ ఏ పాయింట్ అయినా యూజ్ అవ్వచ్చు. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి డిస్ట్రిబ్యూషన్ బోర్డులో చూడండి ఒకసారి. మెయిన్స్ అయితే ఇవైతే మనకి హాల్కి అండ్ బెడ్రూమ్కి వెళ్ళి మెయిన్స్ వెళ్ళే పైప్స్ అండి ఇవి. ఈ పైప్స్ వచ్చినట్లయితే ఒకటి సీసీ కెమెరా పైప్ అండి. ఒకటి మనకి సీసీ కెమెరా ఇన్స్టాల్ చేసేటప్పుడు డివిఆర్ సెటప్ అయితే ఇక్కడ వస్తుందండి. డివిఆర్ ర్యాక్ సెటప్ అయితే ఇక్కడ వస్తుంది. ఈ పైప్ వచ్చేసరికి ఫైబర్ వైర్ అండి. నెట్ కేబుల్ చాలా మంది చాలా హౌసెస్ లో ఓపెన్ గా వస్తుంది చూడండి, మొత్తం కన్సిడర్ అయిపోద్ది. మనకి సీసీ కెమెరా వైర్స్ కానీ ఫైబర్ వైర్స్ కానీ ఓపెన్ చేసుకుంటారండి. మనకు అలా ఉండదండి, మొత్తం అది కూడా కన్సిడర్ చేయడం జరిగింది. ఒకసారి బయట వైపు పైప్ రన్నింగ్ చూపిస్తాను, ఒకసారి బయట పైప్ రన్నింగ్ చూడండి ఒకసారి. చూడండి ఎన్ని పైప్స్ వచ్చాయి. బయటకి అయితే 4 పైప్స్ వచ్చాయండి. ఒకటి యువతల పోర్షన్కి ఇన్పుట్ అండి, మీటర్ నుంచి డిస్ట్రిబ్యూషన్ బోర్డుకి వచ్చే ఇన్పుట్ అండి, ఈ పోర్షన్కి వెళ్ళే ఇన్పుట్ అండి. అలాగే మధ్యలో ఉన్న రెండు పైప్స్ ఏంటంటే ఒకటి సీసీ కెమెరా మిడ్ ల్యాండ్ దగ్గరికి వచ్చే సీసీ కెమెరా పైప్ అండి ఒకటి. ఇంకోటి వచ్చి పై ఫ్లోర్కి అండి, టాప్ ఫ్లోర్కి కూడా మనకి కిందనే మీటర్స్ వస్తాయి, దానికి కూడా వెళ్ళే పైప్ అండి. చూడండి పైప్స్ ఏ విధంగా ఉన్నాయి. వచ్చి మనం ఇక్కడ 12 యూజ్ చేయడం జరిగింది, 12 మాడ్యులర్ బోర్డు.
చూడండి ఒకసారి, ఇక్కడ 12 మోడలర్ బోర్డు యూజ్ చేయడం జరిగిందండి. అలాగే ఇక్కడ మెటల్ ల్యాండింగ్ దగ్గర కూడా పాయింట్ వస్తుందండి. తర్వాత ఫ్యూచర్లో ప్రొఫైల్ లైట్ పాయింట్ కానీ ఆ ట్యూబ్ లైట్ పాయింట్ ఒకటి వస్తుందండి. తర్వాత వచ్చి మనకి సేమ్ ఆ పర్సన్ కూడా యాజ్ it is బయట అయితే 12 మోడలర్ యూజ్ చేయడం జరిగిందండి. చూడండి ఒకసారి, మనకి ఇటు సైడ్ కూడా 12 మోడలర్ యూజ్ చేయడం జరిగింది. ఎంట్రన్స్ మన కాలింగ్ బెల్ స్విచ్, బయట కంట్రోల్ అంతా ఈ బోర్డులోనే ఉంటుందండి. అలాగే మనం ప్లంబింగ్ విషయానికి వచ్చేసరికి ఒకసారి చూపించి, ప్లంబింగ్ విషయానికి వచ్చేసరికి మొత్తం ప్రిన్స్ కంపెనీ యూజ్ చేయడం జరిగిందండి. CPVC 1 inch prints use చేయడం జరిగింది. ఇన్పుట్ అండ్ అవుట్పుట్ కూడా ప్రిన్స్ యూజ్ చేయడం జరిగింది. పైప్ రన్నింగ్ అటు సైడ్ చూపించి మనం మొత్తం కూడా 1 ఇంచ్ యూజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫ్లోటింగ్ ప్రాబ్లం ఫ్యూచర్లో కూడా ఉండకుండా ఉండడానికి మనం 1 ఇంచ్ యూజ్ చేయడం జరిగింది. సేమ్ రెండు పోర్షన్లు ఒకే విధంగా ఉంటాయండి, అందుకే మీకు ఒక పోర్షన్ మాత్రమే చూపిస్తున్నాను. మన వీడియో రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే మనం ఏ పాయింట్స్ పెడతామో తెలుస్తుంది. కొత్తగా చూసే వాళ్ళ కోసం నేను మళ్ళీ చెప్తున్నానండి. మనకి ఇది హాల్ అండి, ఓపెన్ కిచెన్ వచ్చింది అటు సైడ్. నేను 12 మోడల్ బోర్డు యూజ్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ టీవీ బోర్డు అండి, టీవీ బోర్డు ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. ఈ వాల్ ఫ్రేమ్ అంతా. తర్వాత ఈ పైప్ రన్నింగ్ చూడండి, మొత్తం డబుల్ పైప్ రన్నింగ్ వస్తుందండి. ఇవన్నీ main cell double pipe running అండి. ఇక్కడ 8 యూజ్ చేయడం జరిగింది. మీరు కాలమ్స్ కట్ చేస్తున్నారనేసి కామెంట్ చేస్తున్నారు. మనకి ఎప్పుడు కూడా కాలమ్స్ ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ మాత్రం మనం కట్ చేస్తామండి. కాలమ్స్ స్ట్రెంత్ ఎప్పుడు తగ్గుద్దంటే మనకి ఎప్పుడు కూడా కాలమ్స్ స్ట్రెంత్ రాడ్ లెవెల్ కన్నా లోపలికి మనం మిషన్ పెట్టినప్పుడు కాలమ్స్ స్ట్రెంత్ అయితే తగ్గుద్దండి. మనం ఎప్పుడు కూడా కాలమ్స్ హాఫ్ ఇంచ్ మాత్రం కట్ చేస్తాం, ఎందుకంటే ప్లాస్టింగ్ లో కవర్ అవుద్ది. ఆ 1 ఇంచ్ పైపు టోటల్ గా ప్లాస్టింగ్ లో క్లోజ్ అవుద్ది కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రం కటింగ్ అయితే అవుద్దండి. కాలమ్స్ రాడ్ లెవెల్ కి మాత్రమే కట్ చేస్తాం, రాడ్ లెవెల్ కన్నా లోపలికి అయితే మనం కట్ చేయమండి. చాలా మంది ఏంటంటే మిస్టేక్ చేసి మిస్టేక్ ఏంటంటే కాలమ్స్ రాడ్ లెవెల్ కన్నా లోపలికి కట్ చేసి అక్కడ పైప్ రన్నింగ్ అయితే చేస్తారు. అలా చేస్తే మనకు స్ట్రెంత్ తగ్గే అవకాశం ఉంది. ఇటు సైడ్ చూడండి. అలాగే బెడ్రూమ్ లో ఏ పాయింట్స్ పెడుతున్నాను కూడా చూపిస్తాను. మనకి బెడ్రూమ్కి వచ్చేసరికి బెడ్రూమ్ లో త్రిపుల్ పైప్ రన్నింగ్ వస్తుందండి. ఒకటి ఇన్పుట్ రన్నింగ్ అంటే, రెండు ఏసీ పాయింట్కి వెళ్ళేది. తర్వాత సీలింగ్ ఆల్టెక్ చేయించినప్పుడు సీలింగ్ సపరేట్ పైప్ నుంచి సీలింగ్ పాయింట్స్ అయితే లాక్కొచ్చండి. మెయిన్ మన బెడ్రూమ్ లో యూజ్ చేసింది 12 మోడలర్ యూజ్ చేస్తామండి. కింద 4 మోడలర్ పుట్ ల్యాంప్ అయితే యూజ్ చేయడం జరిగింది. మనకి బెడ్రూమ్ లో కూడా డబుల్ పైప్ రన్నింగ్ వస్తుందండి. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. మొత్తం గోల్డ్ మెడల్ పైప్స్ యూజ్ చేసామండి. చూడండి ఏ విధంగా. అలాగే 2-వే బోర్డు ఇక్కడ వేయడం జరిగిందండి మనం, ఎందుకంటే మనకు వాల్ నుంచి 3 ఫీట్స్కి మనం 2-వే బోర్డు యూజ్ చేస్తాం. ఇక్కడ కిటికీ రావడం వల్ల ఇక్కడ యూజ్ చేయడం జరిగింది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ రావడం జరిగింది. అంటే అటాచ్డ్ బాత్రూమ్ ఏ పాయింట్స్ పెట్టి చూపిస్తాను. బయట కంట్రోల్ ఉంటుందండి. అటాచ్డ్ బాత్రూమ్ 90% మనం చేసే హౌసెస్కి అయితే బయట కంట్రోల్ ఇస్తాం. కొన్ని సిచ్యువేషన్స్లో లోపల ఇవ్వాల్సి వస్తుంది. అది ప్లేస్ని బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుందండి. లోపల రండి ఒకసారి. ఇక్కడ పైప్స్ చూడండి, మొత్తం CPVC prints 1 inch pipes use చేయడం జరిగింది. ఓన్లీ హాట్ వాటర్ పైప్ ఏదైతే ఉందో అది సుధాకర్ యూజ్ చేయడం జరిగిందండి. అవైలబుల్ గా ప్రింట్స్ అయితే లేదు, అందుకు సుధాకర్ యూజ్ చేయడం జరిగింది. చూడండి పాయింట్స్ ఏ విధంగా ఉన్నాయి చూడండి ఒకసారి. మన గ్రీజర్ పాయింట్ చూడండి. చాలా మంది షేడ్స్ వేసుకుంటారు. షేడ్ వేసినప్పుడు మనం గీజర్ పాయింట్ పైన ఇస్తాం. ఇక్కడ షేడ్ ఏం లేదండి, అందుకే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఫ్లష్ ట్యాంక్ వచ్చే పాయింట్ అండి. ఇక్కడ వెస్టర్న్ కమోడ్ సూట్ టైప్ అయితే వస్తుందండి. ఫ్లష్ ట్యాంక్ వచ్చే point, health faucet point, wall mixer use చేయడం జరిగిందండి. మన ఏరియాలో అయితే వాల్ మిక్సర్స్ ఎప్పుడు ప్లాస్టిక్ వాల్ మిక్సర్స్ వస్తున్నాయి. ప్లాస్టిక్ వాల్ మిక్సర్ యూస్ చేస్తున్నాం. స్టీల్ కొంచెం కంప్లైంట్ వస్తున్నాయండి మా ఏరియాలో శుద్ధ వాటర్ ప్రాబ్లం వల్ల. తర్వాత కూడా ప్లాస్టిక్ అయిన తర్వాత కూడా వీడియోస్ నేను రిలీజ్ చేస్తుంటాను. మీరు డెఫినెట్లీ మన ఛానల్ మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి పాయింట్ మీకు ఏదో ఒక పాయింట్ అని మీకు యూజ్ అవ్వచ్చు. చూడండి, ఇక్కడ అయితే వాష్ బేసిన్ పాయింట్ అండి ఇది. చూడండి, ఇదైతే వాష్ బేసిన్ పాయింట్ అండి. అలాగే దీనికి కూడా ఒక కామన్ బాత్రూమ్ అయితే వచ్చిందండి. బయట పక్క ఎలా ఉందో చూపిస్తాను చూడండి. సేమ్ టు సేమ్ అండి. మన కామన్ బాత్రూమ్ కూడా వాల్ మిక్సర్ యూజ్ చేయడం జరిగింది. Shower point and geyser point, flush tank point, health faucet point అండి. చూడండి, యాజ్ యూజ్ మనం 90% కూడా పైప్ రన్నింగ్ ఎప్పుడు రైట్ సైడ్ ఇస్తామండి. లెఫ్ట్ సైడ్ ఫ్రీగా ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఏదైనా సరే ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ ఏదైనా సరే ఇన్స్టాల్ చేసుకోవడానికి వీలుగా మనం అన్ని రైట్ సైడ్ యూజ్ చేయడం జరిగింది. అంటే ఇప్పుడు మనం చైల్డ్ బెడ్రూమ్లోకి వెళ్దాం. చైల్డ్ బెడ్రూమ్ ఏదో చూద్దాం. దీనికి 12 యూజ్ చేయడం జరిగింది. Main board put lamp use చేయడం జరిగింది. ఏసీ పాయింట్ ఇక్కడ రావడం జరిగిందండి. ఏసీ పాయింట్ ఇక్కడ రావడం, 2-వే బోర్డు అయితే ఇక్కడ వేయడం జరిగిందండి. చూడండి, ఎందుకంటే బెడ్ ఈ విధంగా వస్తుంది. బెడ్ పక్కనే మనం 2-వే బోర్డు యూజ్ చేస్తాం. బెడ్ ఎక్కడ పెట్టుకుంటారు కస్టమర్, దానికి తగ్గట్టు 2-వే బోర్డు వేయడం జరుగుతుంది. అలాగే చూడండి, మనం ప్రతి బోర్డు కూడా స్లాబ్ టైప్ యూజ్ చేస్తామండి. స్లాబ్ టైప్ యూజ్ చేయడం వల్ల బెనిఫిట్ ఏంటంటే కోణాలు ఎడ్జ్లు కూడా చాలా పర్ఫెక్ట్ గా వస్తాయండి స్లాబ్ టైప్ యూజ్ చేయడం వల్ల. అలాగే దీంట్లో కూడా సిమెంట్ వెళ్ళినప్పుడు చాలా మంది క్లీన్ చేసేటప్పుడు శానంతో కొట్టడం ఈ విధంగా చేయడం వల్ల మెటల్ బాక్స్ కదిలిపోయే అవకాశం ఉంటుందండి. మనం ఇలా ఈ విధంగా స్లాబ్ టైప్ వేయడం వల్ల ఈ ఎడ్జ్లు కోణాలు కూడా పర్ఫెక్ట్ గా వస్తాయి. తర్వాత షీట్ ఎక్కించినా సరే పర్ఫెక్ట్ గా ఎక్కుద్ది. యాజ్ it is రెండు పోర్షన్స్ ఒకే విధంగా ఉంటాయండి. మనకి డిస్ట్రిబ్యూషన్ బోర్డు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి డివిఆర్ సెటప్ అయితే ఓన్లీ అటు సైడ్ వస్తుందండి, ఇటు సైడ్ రాదు. ఎందుకంటే ఈ house ఓనర్ గారు అయితే ఆ పోర్షన్ లో ఉంటారు. ఇది రెంట్ పర్పస్ అండి. చూడండి, ఇక్కడ కూడా మన సేమ్ 12 మోడలర్ యూజ్ చేయడం జరిగింది. అలాగే టీవీ పాయింట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్లేస్ తక్కువ ఉందండి, అందుకే దగ్గరికి ఇవ్వడం జరిగింది. అలాగే ఇది మనకి ఓపెన్ కిచెన్ అండి. సేమ్ దానిలాగే 8 మోడలర్ యూజ్ చేయడం జరిగింది. మిక్సీలు కూడా 8 మోడలర్ బోర్డు యూజ్ చేయడం జరిగింది. ఎక్స్ట్రా యాంగిల్ హోల్డర్ పాయింట్ అండి అది. మనకి దీనికి కూడా సేమ్ యాజ్ it is గా ఇన్వర్టర్ పాయింట్ కూడా దీని షేడ్ పైన ఇవ్వడం జరిగింది. ఓకే, సేమ్ ఈ పైప్ రన్నింగ్ కూడా సేమ్ డబల్ వస్తుందండి. చూడండి ఏ విధంగా ఉంది, మొత్తం డబల్ పైప్ రన్నింగ్ వస్తుందండి మెయిన్స్. ఇక్కడ కూడా సేమ్ మనం 8 యూజ్ చేయడం జరిగింది. ఇదైతే చైల్డ్ బెడ్రూమ్ అండి. సేమ్ చైల్డ్ బెడ్రూమ్ లో సేమ్ అవతల పోర్షన్ లో ఏ విధంగా ఉందో యాజ్ it is away points ఉంటాయండి దీంట్లో. అలాగే మాస్టర్ బెడ్రూమ్ కూడా సేమ్ యాజ్ it is అవతల పోర్షన్ ఉన్నట్టే ఉంటాయండి. పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, సేమ్ యాజ్ it is ఉంటుంది. ఇదిగోండి చూడండి ఒకసారి, సేమ్ యాజ్ it is గా త్రిబుల్ పైప్ రన్నింగ్ ఉంటుంది. అలాగే 12 మోడలర్ యూజ్ చేయడం జరిగింది. 4 మోడలర్ పుట్ ల్యాంప్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. చూడండి ఏ విధంగా ఉందో. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇక్కడ వచ్చిందండి. చూడండి ఒకసారి, అటాచ్డ్ బాత్రూమ్ ఈ విధంగా వచ్చింది. ఒకసారి లోపల చూపించు.
అలాగే దీనికి కామన్ బాత్రూమ్ ఇటు సైడ్ వచ్చిందండి ఈ షేడ్లో. రైట్ సైడ్ కూడా కొంచెం షేడ్ అయితే ఉంది ఇక్కడ, అందుకే షేడ్లో కూడా కామన్ బాత్రూమ్ ఒకటి అయితే పెట్టడం జరిగింది. అలాగే దీనికి మిక్సర్ గట్రా యూస్ చేయలేదండి, ఓన్లీ షవర్ వాల్ యూస్ చేయడం జరిగింది. And hot water tap and cool water tap ఇవ్వడం జరిగింది. సేమ్ వెస్ట్రన్ కమోడ్ పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. వాళ్ళు వెస్ట్రన్ యూస్ చేసుకున్నా ఇండియన్ యూస్ చేసుకున్నా సరే మనకి హెల్త్ ఫోసెట్ ఇంపార్టెంట్ కాబట్టి ఫ్లష్ ట్యాంక్ కూడా పాయింట్ ఇవ్వడం జరిగింది. అలాగే గీజర్ పాయింట్స్ కూడా మనం ఇవ్వడం జరిగిందండి. చూడండి ఏ విధంగా ఉందో. మనం మొత్తం కూడా CPVC 1 inch prints use చేయడం జరిగిందండి. అలాగే ఈ వీడియో గురించి మీకు ఏమైనా కామెంట్స్ ఉన్నట్లయితే మీరు కామెంట్ చేయండి, డెఫినెట్లీ నేను రిప్లై ఇస్తాను. అలాగే కన్సిస్టెన్సీగా రెగ్యులర్గా అయితే వీడియోస్ చేయాలనుకుంటున్నాం, మీ సపోర్ట్ అయితే ఉండాలి. Thanks for support. 11K subscribers, అలాగే మనకి ఇన్స్టాగ్రామ్లో కూడా 5K followers అయితే వచ్చారండి. Thank you.